Hi friends, ఈ విషయం మీ అందరికీ తెలిసినదే. ఈ న్యూస్ బహుగా వైరల్ అవుతుంది, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ, నవంబర్ థర్టీన్త్ డివై పాటిల్ స్టేడియంలో India Australia I C C women's world cup semifinal మ్యాచ్లో తనదంటూ సత్తా చాటుకున్న వ్యక్తి Jemimah Rodrigues గారు. చక్కగా ఆడారు. నూట ఇరవై ఏడు పరుగులు సాధించి అజేయంగా నిలిచారు Jemimah గారు. ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్ మ్యాచ్లో తనదంటూ సత్తా చాటుకొని తొలి మహిళగా ప్రశంసింపబడ్డారు, ఎన్నికయ్యారు. ఆమెతో పాటు ఆడిన టీం అంతా కూడా మరొకసారి కంగ్రాట్స్. అప్పటి వరకు ఆమె ఎవరో తెలియదు, జట్టులో నిలబడితే చాలు, ఆడితే చాలు అనుకున్న ఆమెకు ఇది గొప్ప విజయం. అయితే విజయానికి ముందు ఏ విధంగా నేను కొన్ని కొన్ని సమస్యలు గుండా వెళ్ళాను అన్నీ చెప్తూ ఆనందం వ్యక్త వ్యక్త- వ్యక్తం చేస్తూ సంతోషంతో గ్రౌండ్లో అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. నేను చెప్పేదానికంటే ఆ వీడియో మీరు చూడండి, చాలా ఆ, మనకి హృదయం క- కదిలించే విధంగా కదిలించే విధంగా ఉంటుంది. ఆ, ఏమైనప్పటికీ ఆమె గెలిచారు. ఇంకా మ్యా- ముందున్న మ్యాచ్లు కూడా గెలిచి ఇండియాకు వరల్డ్ కప్ తేవాలని ప్రార్థన చేయండి. ఆ, ఒకప్పుడు ఆమె ఎక్కడో ఉండేది, ఇప్పుడు ఆమె ఆటోగ్రాఫ్ కోసం ఎంతమంది ఎదురు చూస్- ఎదురు చూస్తున్నారు మీరు చూడొచ్చు. ఆ, ఆ మ్యాచ్ గెలిచి మన ఇండియాకి కప్పు తీసుకురావాలని ఆమె గురించి, ఆమె టీం అంతటి గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, love you all. Match గెలిచిన తర్వాత ఆమె ఎంతో సంతోషంతో అందరికీ చెయ్యి ఊపుతూ, దేవుడున్నాడు, నన్ను గెలిపించాడు, మీ అందరికీ ధన్యవాదములు అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేరింతలతో Jemimah Jemimah అంటుంటే ఆమె ఎంతో సంతోషంతో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు మన Jemimah గారు. కంగ్రాట్స్ Jemimah గారు. ఒకప్పుడు ఆమె ఎక్కడ ఉండేది, ఇప్పుడు ఆమె ఆటోగ్రాఫ్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో మీరు చూడొచ్చు. చూడండి, ఒక స్థాయిని ఏర్పరచుకొని ఉన్నత శిఖరానికి ఎక్కిన వ్యక్తి మన Jemimah గారు. ఇంకా ముందున్న మ్యాచ్ కూడా గెలవాలని ఆమె గురించి, ఆమె టీం అంతటి గురించి కూడా ప్రత్యేకంగా.